చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం శివపురంలో ఆదివారం ముఖ్యమంత్రి నారా chandrababu naidu నూతన గృహప్రవేశం చేశారు. ప్రత్యేక పూజలు నిర్వహించి chandrababu కుటుంబం నూతన ఇంటి గృహప్రవేశం చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కార్యకర్తలు, ప్రజలు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. పార్టీ నాయకులు సొంత కార్యక్రమంగా భావించి స్వయంగా నియోజకవర్గంలోని ప్రజలందరి దగ్గరికి వెళ్లి chandrababu తరపున గృహప్రవేశానికి ఆహ్వానించారు. సుమారు 30,000 మందికి విందు భోజన ఏర్పాట్లు చేశారు. chandrababu గృహప్రవేశం పూర్తిగా ప్రైవేటు కార్యక్రమం కావడంతో ఇతర ఎటువంటి కార్యక్రమాల్లో chandrababu కానీ వారి కుటుంబ సభ్యులు కానీ పాల్గొనే అవకాశం లేదని తెలుగుదేశం పార్టీ వర్గాలు తెలిపాయి. ఈ రోజు chandrababu కుటుంబ సభ్యులతో కలిసి సొంత ఇంట్లోనే బస చేయనున్నారు. ట్విట్టర్ వేదికగా నారా భువనేశ్వరి 36 సంవత్సరాల తమ ఇంటి కల నెరవేరిన సందర్భంగా నియోజకవర్గ ప్రజలకు అభినందనలు తెలిపారు. కుప్పం మా ఇల్లు లాంటిదని, కుప్పం ప్రజలందరూ మా కుటుంబమని అన్నారు. కుప్పంలో జరిగిన గృహప్రవేశం వేడుక తనకు ఎంతో ఆనందాన్ని ఇచ్చిందని, 36 సంవత్సరాలుగా మాకు మద్దతుగా నిలిచి ప్రతి అడుగులో మమ్మల్ని నడిపిస్తున్న కుప్పం ప్రజల ఆశీర్వాదం, వారి ప్రేమకు కృతజ్ఞతలు తెలిపారు.